రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల బొప్పాపూర్ గ్రామంలోని విషాద ఛాయలు నెలకొన్నాయి. పదకొండు సంవత్సరాల అన్విత్ కోరుట్ల జిల్లా పెద్దాపూర్ గురుకులం పాఠశాలలో చదువుకుంటూ గత మూడు రోజుల క్రితం పాము కాటుకు గురికాగా మృత్యువాత పడ్డాడు. తండ్రి కృష్ణారెడ్డి పల్లి ప్రియాంక రాజన్న సిరిసిల్ల జిల్లా ఎమ్మెల్యే కల్వకుంట్ల తారక రామారావు వీరి కుటుంబాన్ని పరామర్శించి జరిగిన నష్టాన్ని ఇంకొక ఏ కుటుంబానికి కూడా జరగకుండా ముఖ్యమంత్రి వర్యులైన రేవంత్ రెడ్డి గారికి తెలియసేలా మరియు ఒక ముప్పై స్కూళ్లు పెరిగి మేమే ప్రత్యేక స్కూళ్లలో సందర్శిస్తామని రాజన్న సిరిసిల్ల జిల్లా ఎమ్మెల్యే కల్వకుంట్ల తారక రామారావు ఇలా అన్నారు. పాత్రికేయ మిత్రులు ఎవరు కూడా ఇలాంటి సమస్యలు ఏ స్కూల్లో ఉన్నా గానీ స్థానిక సమస్యలకు గాని మరియు కలెక్టర్ కు గాని ఆర్డీఓకు గాని వార్త రాయకముందే వీరికి చెప్పినట్టు అయితే వెంటనే ఆ సమస్యను పరిష్కారం చేసే విధంగా పనులు చేపడతామన్నారు. అదేవిధంగా ముప్పై ఆరు మంది కుటుంబాల్లో చనిపోయిన పిల్లల తల్లిదండ్రుల కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విన్నవిస్తున్నామని ఎమ్మెల్యే తారక రామారావు అన్నారు. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి బొప్పాపూర్ ప్రైమరీ స్కూల్లో పిల్లలతో మధ్యాహ్న భోజనం గురించి మాట్లాడి మూడు క్లాస్ రూమ్స్ కట్టిస్తానన్నారు.
చెప్పడం గ్రామ సభలో చెప్పడం జరిగింది.
నేను చేపిస్తాను, నేను చేపిస్తాను. జాగు జాగుందా?
త్రీ రూమ్స్ ఉంది సార్, ఓపెన్ ప్లేస్ ఉంది. అక్కడ వాష్రూమ్స్ బాగానే ఉంది, ఓపెన్ ప్లేస్ ఉంది. ఒక
కానీ కొత్తది కదా, అది కొత్తది కదా.
గ్రౌండ్ లెవెలింగ్ కావాలి సార్ ఒకటి, గ్రౌండ్ లెవెలింగ్ ఒకటి, మూడు అడిషనల్ ఫర్నిచర్.
గ్రౌండ్ లెవెలింగ్ ఒకటి, మూడు అడిషనల్ నేను చేపిస్తాను.
ఓకే సార్, అదొకటే నేను చూసుకుంటాను సార్.
మీరు పిల్లల్ని చూసుకోండి, ఈ ఆవరణ క్లీన్గా పెట్టండి. ఎప్పుడైపోద్దమ్మా మీది? ఫోర్ ఓ క్లాక్ దాకా. తిన్నారా అందరూ? ఏం తిన్నారు? ఏం తిన్నావు? ఏం తిన్నావు? పప్పు పప్పు ఎగ్గా? ఎగ్గు పెట్టిందా? ఎవరెవరు ఎగ్గు తిన్నారు? చేయలేవద్దు. పక్కా తిన్నారా? పక్కా. ఎందుకు తినలే? ఎందుకు తినలే? శ్రావణ మాసం అని తినలేదా? ఇంట్లో చెప్పిరా తినొద్దని? ఒకసారి బ్యాగ్ బరువు ఎంత చూసి పెట్టి నీకంటే ఎక్కువ బరువు, ఆమె కంటే ఎక్కువ బరువు, ఇక్కడ చాలా బరువు ఉంది అందుకే అంటే. మరి అందరు బాగున్నారా? భోజనం బాగానే ఉందా? ఆడుకుంటున్నారా బయట? కొత్త స్కూల్ కొత్తరా? వాళ్ళకి తెలియదు కానీ కొత్త స్కూల్ కొత్తరా? కొత్త క్లాస్ కొత్తరా? ఇంకా త్రీ రూమ్స్ కావాలంటే అడిషనల్ అయిపోతాం. కొత్త స్కూల్ పోదామా? ఏ క్లాస్? ఇక్కడ బాయ్ అమ్మా, చూసుకుంటా.
ఫర్నిచర్ ప్రాబ్లం కదా sir,
I get it done. మూడు క్లాస్ రూమ్లు ఫర్నిచర్ ఉన్నా నేను చేపిస్తాను.
మూడు గ్రౌండ్ లెవెలింగ్ ఓకే.
చేపిస్తాను. చేపిపోతే ఎట్లా?
తండ్రి అనుకోని వేసిన నా కొడుకు చనిపోయిండు సరే, నాలాంటి కడుపు కోత ఏ తల్లికి రావద్దయ్యా. నా లాంటి కడుపు కోత ఏ తల్లికి రాకుండా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా అయ్యా.
అయ్యో నా కొడుకు, నా కొడుకు నువ్వు చచ్చి పది మందిని బతికించయ్యో. నేను అదే కోరుకుంటున్నా సార్, నేను నేను అదే కోరుకుంటున్నా సార్. అదే అయ్యో నా కొడుకు తరపున కంతే.
ఇప్పుడే మీరు ఆ తల్లి బాధను మీరు విన్నారు. అనిరుద్ధ్ అనే చిన్నారి ఆరవ తరగతిలో మొన్ననే ఈ జూన్ మాసంలో అడుగుపెట్టి గత సంవత్సర కాలంగా కోరుట్ల ప్రభుత్వ పాఠశాలలో హాస్టల్లో చదువుతూ మరి దురదృష్టవశాత్తు నిజంగా కూడా అత్యంత బాధాకరమైన పరిస్థితుల్లో అక్కడ ఉండే అపరిశుభ్ర వాతావరణంలో చివరికి స్కూల్ ఆవరణలోకి పాములు రావడం వల్ల ఇవాళ ఒకరు కాదు ఇద్దరు విద్యార్థులు మరణించి మరొక విద్యార్థి విషమ పరిస్థితిలో ఉన్న ఒక బాధాకరమైన దురదృష్టకరమైన పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఎంతోమంది తల్లిదండ్రుల కడుపు కోత కారణమవుతా ఉంది. ఇక్కడ అనిరుద్ధు వారి తల్లిదండ్రులు వాళ్ళ గుండె లవిసెలా ఏడుస్తూ ఉన్నారు. వాళ్ళ తాత, వాళ్ళ అమ్మమ్మ అందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. నేను ఈ సంఘటనలో మేము రాజకీయ పార్టీలుగా సాధారణంగా రాజకీయ రాజకీయంగా అప్పుడప్పుడు మాట్లాడుతుంటాం, కానీ ఇప్పుడు ఏ రాజకీయం కూడా అవసరం లేదు. నేను గౌరవ పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, రాష్ట్రంలో ఉండే మంత్రివర్గానికి నేను చేసే విజ్ఞప్తి, మనందరికీ పిల్లలు ఉన్నారు, మనందరికీ కూడా కుటుంబ సభ్యులు ఉన్నారు. ఒక కుటుంబ సభ్యుని కోల్పోతే ఎంత శోకం ఉంటుందో మనందరికీ కూడా తెలుసు. నేను మనస్ఫూర్తిగా ప్రార్థించేది, గత కొద్ది కాలంగా సంక్షేమ హాస్టళ్ళు, గత కొద్ది కాలంగా సంక్షేమ వసతి గృహాలు ఏవైతున్నాయో వాటి ఆలనా పాలన చూసుకుంటూ లేకుండా పోయినారు. ఇప్పటికీ ముప్పై ఆరు మంది పిల్లలు గత ఎనిమిది నెలల్లో మృత్యువాత పడ్డారు. కొంతమంది ఆత్మహత్య చేసుకున్నారు భువనగిరి హాస్టల్లో ఇద్దరు అమ్మాయిలు. అదేవిధంగా సూర్యాపేటలో కూడా ఆత్మహత్యలు జరిగినాయి. అదే మాదిరిగా ఇట్లా దురదృష్టవశాత్తు పాము కాట్లు, కల్తీ ఆహారం, ఇన్ని రకాల సంఘటనలు జరగడం అనేది నిజంగా కూడా బాధాకరం. వీళ్ళంతా మన పిల్లలు. ఎందుకంటే ఒక తల్లి కానీ తండ్రి కానీ తన బిడ్డను ఒక హాస్టల్లో వేస్తే ఏమనుకుంటుందంటే అక్కడ ఉండే టీచర్లు కానీ అక్కడ ఉండే ప్రభుత్వ అధికారులు కానీ తామే తల్లి తండ్రిగా వాళ్ళని కాపాడుకుంటారని అనుకుంటాం, అనుకోనే నమ్ముతాం. అట్లాంటిది ఈరోజు సడన్గా ఈ వార్త వచ్చి ఒక తల్లికి తండ్రికి మీ అబ్బాయి ఇక లేడు లేదా మీ పాప లేదు అంటే ఎంత గుండె కోతకు గురవుతారో అందరం కూడా అర్థం చేసుకోగలుగుతాం. కేవలం చావులే కాదు, దాదాపు ఐదు వందల మంది పిల్లలు హాస్పిటల్లో పడ్డారు.
ఈ విషాహారం తినడం వల్ల, కల్తీ ఆహారం తినడం వల్ల, అక్కడ ఉండే భోజనం నాణ్యత లేకపోవడం వల్ల దయచేసి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా, గతంలో పేద పిల్లలు బాగుండాలి, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, బీసీ కావచ్చు, మైనారిటీ కావచ్చు, అగ్రకులాల్లో ఉండే పేదలు కావచ్చు, వాళ్ళు రెడ్లు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఎవరైనా సరే పిల్లలు బాగుండాలి, ఆ పిల్లలు మంచిగా చదువుకోవాలి, ప్రపంచంతో పోటీపడే పౌరులుగా తయారు కావాలన్న ఉద్దేశంతో వెయ్యి గురుకుల పాఠశాలను మన రాష్ట్రంలో పెట్టుకున్నాం. వాటిని జూనియర్ కాలేజీలుగా అప్గ్రేడ్ చేసుకున్నాం. తర్వాత భవిష్యత్తులో వాటిని డిగ్రీ కాలేజీలు కూడా చేసి అవసరమైతే కేజీ నుంచి పీజీ దాకా ప్రభుత్వమే తల్లిదండ్రుల లెక్క ఈ లక్షలాది మంది పిల్లల బాధ్యత తీసుకోవాలని చెప్పి ఒక బాధ్యతతో ఆలోచన చేసే ఈ నిర్ణయం తీసుకున్నాం. కానీ దయచేసి ప్రభుత్వాన్ని కోరేది మీరు పట్టించుకోండి. ఎందుకంటే ఇందులో రాజకీయాలు అవసరం లేదు. ఏదైనా దుర్ఘటన జరిగితే తప్పకుండా మానవత హృదయంతో ఆ ముప్పై ఆరు కుటుంబాలు ఏవైతే గుండె కోతకు గురైనాయో ఆ కుటుంబాలకు దయచేసి ఆదుకోండి. ఎందుకంటే వాళ్ళంతా పేద పిల్లలు, వాళ్ళ మీద గంపెడు ఆశలు పెట్టుకున్నారు తల్లిదండ్రులు. ఇందాక మా పార్టీ తరపున ఏదో నాకు తోచిన ఒక ఉడతా భక్తిగా కొంత సాయం అమ్మాయికి చేస్తే అమ్మాయి ఓ మాట అన్నది, అన్న మీరు నా కొడుకు చనిపోయిండు, కానీ మరొక తల్లికి గుండె శోకం ఉండకుండా చూడండి అన్న, మీకు అవకాశం ఉంటే అని చెప్పింది. ఆ తల్లి చెప్పిన మాటల్లోంచే ఒక నిర్ణయం కూడా నేను తీసుకున్నా. మా పార్టీ తరపున పెద్దలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు గతంలో అడిషనల్ డైరెక్టర్ జనరల్గా ఈ గురుకులాలకు సెక్రటరీగా కూడా వారు పనిచేస్తున్నారు. చాలా చక్కగా ఆయన ఆయన ఆధ్వర్యంలో ఇవాళ మీరు ఎక్కడ పోయినా, మన నర్మాల పోయినా, బోనాల పోయినా, దుమాల పోయినా, ఎక్కడ పోయినా గురుకుల పాఠశాలలో ప్రవీణ్ కుమార్ పేరు ఇప్పటికి కూడా యాద్ చేస్తారు. తల్లిదండ్రులు ఇంకా కూడా యాద్ చేసుకుంటారు. ఆ ప్రవీణ్ కుమార్ గారి నేతృత్వంలో మా పార్టీ తరఫున ఒక అధ్యయన బృందం వేస్తున్నాం. వారిని కనీసం రాబోయే నాలుగైదు రోజుల్లో ఒక ఇరవై ముప్పై పాఠశాలలు తిరిగి అక్కడ ఉన్న లోపాలు, లోటుపాట్లు, వేరే ఉద్దేశం కాదు, మాకేం ఎవరిని తిట్టేది లేదు, ఎవరిని నిందించేది లేదు. దయచేసి ప్రభుత్వం దృష్టికి ఆ నివేదికను నిష్పక్షపాతంగా అందజేస్తాం. ప్రభుత్వం కూడా మేల్కోవాలి. వెంటనే అన్ని పాఠశాలల ఆవరణలు పరిశుభ్రం చేయాలి మొత్తానికి మొత్తం. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం ఇది, మనం ఎంత సాఫ్ చేస్తే ఈ ఈ పాములు, తేళ్లు ఇవన్నీ పోతే అందరు చిన్న చిన్న పిల్లలు ఆడుకుంటారు, బయట పోతారు. కొద్దిగా సందు దొరికిందంటే, ఒక అర్ధగంట విరామం దొరికిందంటే బయట పోయి ఆడతారు. వాళ్ళకు పాపం అభం శుభం తెలియని వయస్సు, తల్లిదండ్రులు లేరు, పర్యవేక్షణ లేదు. కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని కోరేది, మేము ఒక కమిటీ వేసి ఆ రిపోర్ట్ మీకు సత్వరమే అందించే ప్రయత్నం చేస్తాం. మీరు కూడా భేషజానికి పోకండి. ఆ ముప్పై ఆరు కుటుంబాలు ఏవైతే పిల్లల్ని కోల్పోయినాయో వాళ్ళని ఆదుకోండి, కొంత సాయం చేయండి, ఆ కుటుంబ పరిస్థితి తెలుసుకోండి, వాళ్ళు ఏ పరిస్థితుల్లో తమ పిల్లల్ని హాస్టల్కి పంపినరో తెలుసుకోండి. కుదిరితే ఆ కుటుంబం నుంచి ఒకరికి ఉద్యోగం ఇవ్వండి, ఆ కుటుంబాన్ని నిలబెట్టండి. ఎందుకంటే ఒక పిల్లగాడి మీద, పిల్ల మీద గంపెడు ఆశలు ఉంటాయి తల్లిదండ్రులకు. వాళ్ళు పెద్దగా అవుతారు, మమ్మల్ని చూసుకుంటారు, మా కుటుంబం పేరు నిలబెడతారు అనే ఒక ఆశ ఉంటుంది. ఇలా ఆశ వారితో పాటే పోతుంది. ఐదు వందల మంది పిల్లలు విషాహారం పాలై తిని హాస్పిటల్ పాలైనారు. దయచేసి ఏం ఆహారం పెడుతున్నామో చూడండి, దగ్గరికి వెళ్ళి చూడండి. మనం ఇదివరకు కూడా చాలా సంఘటనలు చూసినాం.
బాసరలో జరిగినప్పుడు ట్రిపుల్ ఐటీలో ఇంకా ఇతర చోట్ల కూడా మేము స్వయంగా పోయినాము, వాళ్ళతో కూర్చున్నాము, తిన్నాము, కనీసం కొంత భరోసా ఇచ్చే ప్రయత్నం చేసినాం. మీరు కూడా దయచేసి అధికారులను పంపండి. కలెక్టర్లు ఉన్నారు, ఐఏఎస్ అధికారులు ఉన్నారు, ఐపీఎస్ అధికారులు ఉన్నారు, హాస్టళ్ళకు పంపండి. ఒక్కొక్కరిని అవసరమైతే రెండు మూడు హాస్టళ్ళు దత్తత తీసుకోమని చెప్పండి. వాళ్ళు కనీసం వారంలో ఒక రోజు సర్ప్రైజ్గా పోయి తినాలని చెప్పండి. అట్లా చెప్పినట్టయితే ఏమైందంటే పిల్లల పిల్లల ఆహారం విషయంలో ఎవరైనా పిచ్చి పిచ్చి చేస్తుంటే వాళ్ళు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తించే అవకాశం ఉంటుంది. దయచేసి మళ్ళొక్కసారి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీరు ప్రతి పాఠశాల ఆవరణను ఈజీఎస్ నిధులతో చేస్తారా దేనితో చేస్తారా మీ ఇష్టం, మొదలు ఆవరణలన్నీ సాఫ్ చేయించండి. ఈ పాములు, తేళ్లు, ఇంకా ఇతరత్ర ఏమన్నా ఇబ్బందికరమైన పరిస్థితులు ఆడాడ తెలియకుండా ఏమైనా బాటిల్ వలిగి ఉన్నా ఇంకోటైనా ఇంకోటైనా పిల్లలకు రకరకాలుగా ఇబ్బందులు తలెత్తే ప్రమాదం ఉంటుంది. ఈ పిల్లలు మన పిల్లలు. ఈ ప్రభుత్వ హాస్టళ్లలో చదువుతున్న ఆరున్నర లక్షల మంది బిడ్డలకు ప్రభుత్వమే తల్లి తండ్రిగా ఉండాలి. ఖచ్చితంగా ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి. మిమ్మల్ని నమ్మి మీ దగ్గర పిల్లల్ని పెడితే ఈ కడుపు కోత, కడుపు శోకం మిగిల్చే పరిస్థితి ఏదైతున్నదో ఈ పరిస్థితి వెంటనే పోవాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని, చీఫ్ సెక్రటరీ గారిని, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుతూ, మా ప్రభుత్వం, మా పార్టీ తరఫున పెద్దలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి నేతృత్వంలో ఒక కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా కూడా కొన్ని సూచనలు చేస్తాం, నిర్మాణాత్మకమైన సూచనలు. నేను ఎవ్వరి మీద కూడా విమర్శ చేయదలుచుకోలేదు. కేవలం ప్రభుత్వం ఈ బాధాకరమైన పరిస్థితిని మాత్రం గమనించి వెంటనే ఈ ఈ ఇబ్బందికరమైన పరిస్థితి ఏదైతుందో దీన్ని తొలగించే ప్రయత్నం చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని హృదయపూర్వకంగా కోరుతూ, పాత్రికేయ మిత్రులకు కూడా ఒక ప్రార్థన, దయచేసి ఎక్కడన్నా మన నియోజకవర్గంలో కావచ్చు, మన జిల్లాలో కావచ్చు, ఎక్కడన్నా ఇట్లాంటి సమస్యలు ఉంటే ఇందులో కూడా బేసియమే అవసరం లేదు. మీరు వెంటనే గౌరవ ఎమ్మెల్యే ఉంటే ఎమ్మెల్యే, అక్కడ ఉండే స్థానిక అధికారులు, కలెక్టర్ ఉంటే కలెక్టరు, ఆర్డీఓ ఉంటే ఆర్డీఓ, వారి దృష్టికి తీసుకురండి. మీరు పేపర్లో రాసే ముందే చెప్పండి. చేతనైతే వెంటనే పరిష్కారానికి మేము కూడా వెంటనే దోహదపడతాం, వెంటనే పనిచేస్తాము. లేని పక్షంలో ప్రభుత్వ దృష్టి కన్నా మీరు రాతపూర్వకంగా తీసుకురండి, తద్వారా పిల్లలకు లాభం జరుగుతుంది. ధన్యవాదాలు.
అన్న నా కోసం ఉండాలి వచ్చినాక ఒక్కటి చేసి పెట్టన్నా కానీ.
ఎంఎస్సీ ఫిజిక్స్ అన్నావు కదా.
నా పేరు సౌమ్య. మా పిన్నికి హెల్త్ బాగాలేదు. వీళ్ళ నాన్న చనిపోయిండు, గుండెపోటుతో చనిపోయిండు. వీళ్ళ ఈమె ఫైవ్ ఇయర్స్
మహేందర్ ఇక్కడ రా, ఇక్కడ రా. అమ్మాయి నంబర్ తీసుకో, అమ్మాయి నంబర్ తీసుకో, చేపిస్తా చేపిస్తా బిడ్డ, చేపిస్తా బిడ్డ.
ఈమె ఫైవ్ ఇయర్స్ ఉన్నాయి. ఇప్పుడు గొంతు క్యాన్సర్ ఇక్కడ
ఎక్కడ ఎక్కడ చూపెడుతున్నావు?
ఓమేగా చూసుకుంటారు
నేను ఒమేగా నేను చెప్తాను, మోహన్ వంశీ గారు నాకు తెలుసు, ఆ డాక్టర్ గారు.
ప్లీజ్.
చేపిస్తా బిడ్డ, అరే చేపిస్తా, అరే చేపిస్తా అరే అమ్మమ్మ అమ్మ చేపిస్తా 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 పక్కా చేపిస్తా, అనుమానపడకు.
కొంచెం సాయం చేయరు సార్.
నీ నెంబర్ తీసుకుంటా, నేను చేపిస్తా, నీకు ఎందుకు, నేను చేపిస్తాను చేపిస్తా తల్లి.
ఇక్కడేమో మాకు యూకేజీ ఉంది, one to fifth classes, six classes ఉన్నాయి సార్. ఒక ఆఫీస్ కనీసం ఆఫీస్ స్టాఫ్ లేకున్నా పర్వాలేదు. సిక్స్ రూమ్స్ లేని ఫోర్ రూమ్స్ పోతే అక్కడ కొందరు ఇక్కడ కొందరు అంటే డిస్టెన్స్ చాలా ఉంది సార్. చాలా డిస్టెన్స్ ఉంటే మెయింటైన్ చేయడం ఇబ్బంది అవుతుంది కదా సార్.
ఇంకో రెండు రూమ్స్ కలిపి.